V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడును.
అందరికీ నమస్కారం. నేను స్వరూప పుట్లపల్లి. Welcome to iDream. ఇప్పుడు ఎవరి నోట విన్నా కూడా జుట్టు ఊడిపోతుందనే మాటే ఎక్కువగా వినిపిస్తోంది. ప్రస్తుతం నాతో పాటు dermatologist, hair transplant specialist doctor Kavya ఉన్నారు. ఆవిడతో మాట్లాడి అసలు జుట్టు ఎందుకు ఎక్కువగా ఊడిపోతూ ఉంటుంది, ఇంట్లోనే దాన్ని జుట్టుని బాగా పెంచుకోవడానికి ఎలాంటి చిట్కాలు పాటించాలి, హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ అనేది ఎవరికి అవసరం అవుతుంది, వీటన్నిటి గురించి డీటెయిల్స్ తెలుసుకుందాం. Hello doctor.
Hello అండి.
ఈ మధ్య అసలు ఎవరితో మాట్లాడినా కానీ నా జుట్టు ఎక్కువగా ఊడిపోతుందనే అంటున్నారు. హెయిర్ లాస్కి మెయిన్ రీజన్స్ ఏముంటాయి?
సో హెయిర్ లాస్కి రకరకాల రీజన్స్ ఉంటాయి. ఫస్ట్ వచ్చేసరికి జెనెటిక్స్. అంటే మీ ఫ్యామిలీలో ఎవరికైనా హెయిర్ ఫాల్ ఉన్నా, మీ ఫ్యామిలీలో మీ తాతగారికి కానీ ముత్తాత గారికి కానీ ఎవరికైనా బట్టతల అన్నది ఉంటే, ఈ మధ్య young children like 22-23 males, ఫీమేల్స్లో కూడా ఎక్కువగానే చూస్తున్నాము. సో మేల్స్ వీళ్ళందరికీ ఏంటి అంటే జెనెటిక్స్ చాలా మంచి పెద్ద రోల్ ప్లే చేస్తుందండి. సో జెనెటిక్స్గా ఫాదర్కి, మదర్కి వీళ్ళందరి హెయిర్ ఫాల్ ఒక ప్రైమరీ కాజ్ అవుతుంది. అండ్ ఈ కాలంలో ఉండే పొల్యూషన్, డస్ట్, వాళ్ళకు ఉండే స్ట్రెస్, రోజు నైట్ డ్యూటీలు చేసి మళ్ళీ మార్నింగ్ వర్క్ చేసుకొని మళ్ళీ పడుకోకపోవడం, సో ఆ స్ట్రెస్ మేనేజ్మెంట్ ఇంకొక కారణం అవుతుందన్నమాట. ఈ పొల్యూషన్, డస్ట్, ఈ సన్కి ఎక్స్పోజ్ అవుతూ ఉంటే కూడా జుట్టు అన్నది అప్పుడు కూడా కొంచెం హెయిర్ ఫాల్ అన్నది చూస్తుంటాం. సో ఈ ఎన్వైర్మెంటల్ చేంజెస్ అన్నవి one of the major causes లాగా అయ్యాయి. జెనెటిక్స్ అయితే మనం ఎలాగో మార్చలేం, కానీ ఈ ఎన్వైర్న్మెంట్, పొల్యూషన్, ఈ స్ట్రెస్ అన్నది మనం మార్చుకొని హెయిర్ ఫాల్ అనేది కొంచెం తగ్గించుకోవచ్చు.
డాక్టర్ గారు, అసలు మగవాళ్ళలో జస్ట్ 30 ఇయర్స్లోనే బాల్డ్ హెడ్ కూడా వచ్చేస్తుంది. ఎందుకంటారు? బట్టతల ఎందుకు ఇంత త్వరగా వచ్చేస్తుంది అబ్బాయిల్లో?
ఈ మధ్య ఫుడ్లో కూడా చాలా ప్రాసెసింగ్ అన్నది చాలా డిఫరెంట్గా అయిపోయిందండి. ఏ ఫుడ్ చూసినా కొంచెం కలుషితంగా రావడం వల్ల సరి అయిన న్యూట్రియంట్స్ అన్నవి పేషెంట్స్కి దొరకట్లేదు. సో నార్మల్గా జుట్టు అన్నది రాలకుండా ఉండాలి అంటే మనకి కొన్ని టెస్ట్లు ఉంటాయి. అది సీరం ఐరన్, వాళ్ళ ఫెరిటిన్ కంటెంట్, విటమిన్ డి లోపము, విటమిన్ B12 లోపము, థైరాయిడ్ ఇష్యూస్ వల్ల జుట్టు అనేది రాలుతూ ఉంటుంది అనమాట. సో ఇవన్నీ కంటెంట్ ఉన్న ఫుడ్స్ ప్రాపర్గా తీసుకుంటే, అసలు డైట్ పూర్వంలాగా ఇప్పుడు తీసుకోవట్లేదు కదండి మనం డైట్. ఆ డైట్ అన్నది ప్రైమరీ కాజ్ అవ్వడం వల్ల 30 లోపలే ఇంతకుముందు తిన్నంత పౌష్టికమైన ఆహారం మనం తినకపోవడం వల్ల హెయిర్ ఫాల్ అనేది నోటీస్ చేస్తున్నాం ఎర్లీగానే.
ఇప్పుడు ఈ జుట్టు ఊడిపోవడం అనే సమస్యకి అందరూ హాస్పిటల్స్ దగ్గరికి అలాగే డాక్టర్స్ దగ్గరికి వెళ్ళలేరు. ఇంట్లోనే మనం ఎలాంటి టిప్స్ పాటించి మళ్ళీ జుట్టును పెంచుకోవచ్చు అంటారు?
సో ఇంట్లో మనం టిప్స్ పాటించుకోవాలి అంటే ముందు నేను చెప్పినట్టుగా ఐరన్, ఫెరిటిన్, విటమిన్ డి తెచ్చుకోవడం కోసం ఇవన్నిటిని కరెక్ట్ చేసుకోవాలండి. సో ఒక్కొక్క దానికి ఒక్కొక్క విధంగా ఉంటుంది. ఒక్కొక్క ఫుడ్ ఐటమ్ ఉంటాయి. ఆ ఫుడ్ ఐటమ్స్ ఫస్ట్ తినాలండి.
హెయిర్‌కి పెట్టుకునేవి ఏమీ అంత పెద్దగా ఉండవండి. లైక్ మామూలుగా చుండ్రు ఉంటే కొన్ని మాస్క్ అలాంటివి ఇంట్లో ప్రిపేర్ చేసుకోవచ్చు కానీ, ఎందుకంటే చుండ్రు వల్ల కూడా కొంచెం జుట్టు అన్నది రాలుతుంది. సో, చుండ్రుకి అట్లా హెయిర్ మాస్క్ ఇంట్లో ప్రిపేర్ చేసుకున్న మాస్క్‌లు ఏవన్నా పెట్టుకోవచ్చు కానీ, హెయిర్ ఫాల్ తగ్గడానికైతే మనం ఏదన్నా పెట్టుకుంటే హెయిర్ ఫాల్ అయితే తగ్గదండి. సో, మనము తినాలి. బాగా తినాలి. అవి ఏం తినాలి అంటే, ఇప్పుడు ఐరన్ తక్కువగా ఉందనుకోండి, వాళ్ళకి మనము ఏం చెప్తాము? రోజు ఒక దానిమ్మ పండు తినమని, లేకపోతే బెల్లం కొంచెం తినమని ఇలాంటివి చెప్తామనమాట. అదే విటమిన్ B12 తక్కువ ఉందనుకోండి, మాంసం అలవాటు ఉన్న వాళ్ళకైతే మాంసం తీసుకోమని చెప్తాం. రోజు నెల రోజు కూడా అక్కర్లేదు. నెలలో 4 మటన్ ముక్కలు తిన్నా చాలండి వాళ్ళకి కావాల్సిన అవసరమైనంత B12 అన్నది రీచ్ అవుతుంది. సో, కరెక్ట్‌గా ప్రపోర్షనేట్‌గా తీసుకోవాలి. విటమిన్ డి ఆల్మోస్ట్ ఇండియన్స్‌లో మనం ఎంతమందికి చూసుకున్నా గానీ ఆల్మోస్ట్ గ్రేటర్ దెన్ 50% వాళ్ళందరికీ విటమిన్ డి లోపం ఉంటదండి. హెయిర్ ఫాల్ ఉన్న ప్రతి ఒక్కరికి పేషెంట్స్ వస్తూ ఉంటారు గదా! వచ్చిన ప్రతి వాళ్ళలో చూసేదేంటి అంటే విటమిన్ డి ఖచ్చితంగా తక్కువ ఉంటుందనమాట. సో, ఎవరు ఈ మధ్య ఎర్లీగా లేవడం లేదు. అంటే స్కూల్ వయసులో కొంచెం ఫాస్ట్‌గా వెళ్ళిపోవడం గానీ, దాని తర్వాత నుంచి కొంచెం లేజీ లైఫ్ అవ్వడం వల్ల సో, విటమిన్ డి అన్నది కూడా కొంచెం ప్రాపర్‌గా దొరకట్లేదు. ఎవరికి చూసినా గానీ మోకాళ్ళ నొప్పులు, హెయిర్ ఫాల్‌తో పాటు ఇవన్నీ. సో, విటమిన్ డి కొంచెం ఆ లెవెల్స్ మెయింటైన్ చేయాల్సి ఉంటుందనమాట. సన్ ఎక్స్‌పోజర్ ఇవి ప్రాపర్‌గా ఉండాలి. హ్మ్.
హెయిర్ ఫాల్కి ఈ డాండ్రఫ్ అనేది కూడా ఒక మెయిన్ రీజన్.
అవునండి. ఎందుకంటే హెయిర్ ఫాల్ మెయింటెనెన్స్ పైన డిపెండ్ అయి ఉంటుంది. డాండ్రఫ్ ఉన్నప్పుడు తలకి దురదొస్తుంది. దురదొచ్చినప్పుడు మనము చాలా రిపీటెడ్‌గా హ్యాండిల్ తీసుకెళ్ళి తలలో పెడతాము. అలా పెట్టడం వల్ల ట్రామా కాజ్ చేస్తదనమాట అది. అదొక చిన్న ఇంజ్యూరీ కాజ్ చేస్తూ అలా అలా ఒక కారణం అవుతుంది. అండ్ గ్రోత్ ఒకటి ప్రాపర్‌గా ఉండదు. సో, ఇప్పుడు తలకి డాండ్రఫ్ ఉన్న వాళ్ళకి ఇప్పుడు మనం నార్మల్‌గా రాసుకునే ఆయిల్స్ ఇట్లాంటివి రాస్తే ఇంకా ఎక్కువ డాండ్రఫ్ అన్నది పెరిగిపోతుందనమాట. సో, అలా గూడా ఇంకొక కాజ్ అవుతుంది హెయిర్ ఫాల్‌కి. సో, మనం నార్మల్‌గా ఏం చేస్తాము? డాండ్రఫ్ హెయిర్‌కి ఆయిల్ పెట్టుకుంటామా రోజు? మన యాన్సిస్టర్స్ నుంచి పెట్టుకొని వస్తున్నారు. అదంతా మాయిశ్చరైజింగ్ కంటెంట్ లాగా రీచ్ అవుతుంది కదా హెయిర్‌కి. అలా డాండ్రఫ్ ఉన్న వాళ్ళు చేస్తే ఏమవుతుందంటే వాళ్ళకి ఇంకా డాండ్రఫ్ పెరుగుతుంది. ఇంకా ఇచింగ్ టెండెన్సీ పెరుగుతుంది. ఇంకా హెయిర్ ఫాల్ అవుతుందనమాట. సో, అలా చూసుకొని ఇంట్లో ఎవరు ఏది చేసుకోవాలి అన్నట్టుగా హోమ్ రెమెడీస్ ప్రాపర్‌గా ఫాలో అవుతే బావుంటుంది.
హెయిర్ ఫాల్ని ఆపడానికి మీ దగ్గర ఎలాంటి ట్రీట్మెంట్స్ ఉంటాయి? ముఖ్యంగా హెయిర్ పెరగడానికి ఎలాంటి ట్రీట్మెంట్స్ ఉంటాయి? అలాగే డాండ్రఫ్ కంట్రోల్కి ఎలాంటి ట్రీట్మెంట్స్ ఉన్నాయి మీ హాస్పిటల్స్లో?
సో, హెయిర్ ఫాల్ ఆపడానికి ఇందాక చెప్పినట్టుగానే ఫస్ట్ ఎవరైనా రాగానే ఫస్ట్ బ్లడ్ టెస్ట్ అన్న చేపించుకోవాలండి. బ్లడ్ టెస్ట్ చూసి వాళ్ళకి ఏ న్యూట్రిషనల్ డెఫిషియన్సీ ఉంటే ఆ డెఫిషియన్సీని కరెక్ట్ చేస్తాము. అది కరెక్ట్ చేసిన తర్వాత ఒక 3 మంత్స్ టు 6 మంత్స్ అవి కరెక్ట్ చేసిన తర్వాత కూడా వాళ్ళకి అది హెయిర్ ఫాల్ అన్నది కంట్రోల్ కాకపోతే అప్పుడు మనం ట్రీట్మెంట్స్‌కి అన్నది వెళ్ళాల్సి ఉంటుంది. సో, డాండ్రఫ్‌కి పెద్ద ట్రీట్మెంట్స్ ఏమీ అవసరం లేదండి. నార్మల్ నార్మల్ షాంపూలతోటి కంట్రోల్‌లోకొచ్చేస్తుంది. డాండ్రఫ్‌కి మించి ఉంటుందండి స్కాల్ప్ సోరియాసిస్ అని. అదా లేకపోతే డాండ్రఫేనా అన్నది ఒకసారి డెర్మటాలజిస్ట్‌కే చూపించుకొని చెక్ చేపించుకోవాల్సి ఉంటుందనమాట. సో, అంతే అండి. ఒకవేళ వచ్చిన వాళ్ళకి ఫస్ట్ మెడికేషన్ పెడతాము. మెడికేషన్ గనుక పని చేయలేదు అంటే అప్పుడు మనము ప్రొసీజర్స్ అని ఉంటాయి. ఆ ప్రొసీజర్స్ అన్నవి చేస్తాము పేషెంట్‌కి.
చాలా చిన్న ఏజ్లోనే ఎక్కువ మందికి ఇప్పుడు గ్రే హెయిర్ వచ్చేస్తుంది, తెల్ల వెంట్రుకలు. ఈ తెల్ల వెంట్రుకలు రావడాన్ని ఎలా ఆపాలి? ఏదైనా స్పెషల్ ట్రీట్మెంట్స్ ఉంటాయా దీనికి?
తెల్ల వెంట్రుకకి స్పెషల్ ట్రీట్మెంట్స్ ఏమి ఉండవండి. ఏజింగ్ అన్నది నార్మల్, క్వైట్ నార్మల్ ప్రాసెస్ అనమాట. సో, 30 ఇయర్స్ బిలో ఉన్న వాళ్ళకి మాత్రమే గ్రేయింగ్ ఆఫ్ హెయిర్‌కి రివర్స్ చేసుకోవడానికి ట్రీట్మెంట్ అన్నది ఇస్తాము. ఇది మళ్ళీ న్యూట్రిషనల్ డెఫిషియన్సీ అండి గ్రేయింగ్ అన్నది. మళ్ళీ బ్లడ్ టెస్ట్, బ్లడ్ వర్కప్ మొత్తం చేపిస్తాము. చేపిచ్చాక అందులో ఏ డెఫిషియన్సీ ఉంటే వాటిని కరెక్ట్ చేసి, వీటికి కొన్ని సీరమ్స్ లాంటివి ఉంటాయన్నమాట. ఆ సీరమ్స్ లాంటివి ఇస్తాం. ఇంకా మీరన్నట్టుగా హోమ్ బేస్డ్ రెమెడీస్ ఏమన్నా కావాలి అని అనుకుంటే, ఈ గ్రేయింగ్ ఆఫ్ హెయిర్ వాళ్ళకి, డాండ్రఫ్ లేని వాళ్ళకి స్పెషల్‌గా ఆయిల్స్ లాంటి ప్రిపరేషన్స్ ఉంటాయి. ఆ ఆయిల్ లాంటి ప్రిపరేషన్స్ పెడతాము.
డాక్టర్, హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ అంటే కొంతమంది ఎంతైనా భయపడతారు కదా, అక్కడ దాకా అవసరం లేకుండా ఇంకేమైనా ప్రొసీజర్స్ ఉన్నాయా హెయిర్ ఫాల్ని ఆపడానికి కానీ జుట్టుని పెంచడానికి?
అద్భుతమైన ప్రొసీజర్స్ ఉన్నాయండి హెయిర్ ఫాల్ ఆపడానికి. వన్ ఆఫ్ the most కామన్‌గా యూజ్ చేసే ప్రొసీజర్ వచ్చేసరికి పీఆర్‌పీ. సో, పీఆర్‌పీ అంటే ఏంటి అంటే ప్లేట్‌లెట్ రిచ్ ప్లాస్మా థెరపీ. అంటే అది ఏం చేస్తారంటే ఆ ప్రొసీజర్‌లో మీ బ్లడ్ అనేది డ్రా చేసుకుంటామనమాట. 10 ఎంఎల్ గానీ, 20 ఎంఎల్ గానీ డిపెండింగ్ అపాన్ the person. ఇప్పుడు మీరు వచ్చారనుకోండి, మీకు బాగా హెయిర్ ఫాల్ ఉంటే 20 ఎంఎల్ తీసుకోవడమా, లేదా 10 ఎంఎల్ తీసుకోవడమా తీసుకొని అందులోంచి ప్లేట్‌లెట్స్ అనేవి ఉంటాయన్నమాట. వాటిని సెంట్రిఫ్యూజ్‌లో సెపరేట్ చేస్తామనమాట. సెపరేట్ చేసి ఇంజెక్షన్ ద్వారా ఇంజెక్షన్ చేస్తామనమాట. సో, ఇది బాగా చాలామంది చేయించుకుంటున్న ప్రొసీజర్ అండి. ఇది పీఆర్‌పీ అంటారు. ఇప్పుడు దీనికంటే అడ్వాన్స్డ్ ప్రొసీజర్ ఇంకొకటొచ్చింది. దాని పేరు జీఎఫ్‌సి అనమాట. దీని పేరు వచ్చేసరికి growth factor concentration therapy. So, growth factor concentration therapy ఏంటి అంటే ఇంకొంచెం అడ్వాన్స్డ్. పీఆర్‌పీ అన్న దాంట్లో ఓన్లీ మన ప్లేట్‌లెట్స్ ఇన్‌ఫ్యూజ్ చేస్తున్నారు కదా! ఆ సీరమ్‌ని ఇన్‌ఫ్యూజ్ చేస్తున్నారు కదా! దీంట్లో ఏంటి అంటే బయట నుంచి ఇంకొంచెం గ్రోత్ ఫ్యాక్టర్స్ అన్నవి తీసుకొచ్చి ఆ గ్రోత్ ఫ్యాక్టర్స్‌ని ఇంజెక్ట్ చేస్తామనమాట. ఇంకా అడిషనల్‌గా. సో, పీఆర్‌పీ కంటే ఇది ఇంకొంచెం ఎక్కువ ఎఫెక్ట్ ఉంటుందనమాట. సో, ఇవి 2 బాగా ఎక్కువ కామన్‌గా యూజ్ చేస్తున్న ప్రొసీజర్స్ అండి. ఇవిలా కాకుండా ఇంకా వేరే ప్రొసీజర్స్ కూడా ఉన్నాయి. Like stem cell therapy. So, stem cell therapy అంటే ఏంటి అంటే మన ఈ ఈ ఇవే ఈ స్టెమ్ సెల్స్ అంటే కొంచెం ఐడియా ఉందా మీకు?
ఎస్.
సో, ఆ స్టెమ్ సెల్స్ ఏం చేస్తామంటే మన బాడీలోంచి చెవు వెనుక భాగం నుంచి తీసుకొని సపరేట్ చేస్తామన్నమాట. ఇది ఒక 45 minutes procedure, most advanced procedure అనమాట. అంటే ఏంటి, ఇప్పుడు పిఆర్పికి కానీ జిఎఫ్సికి కానీ మేము క్లినిక్కి ఒక 5-6 సార్లు రమ్మని అడుగుతాము. ఈ స్టెమ్ సెల్ థెరపీకి ఏంటి అంటే ఒకసారి సంవత్సరంకి ఒకసారో 2 సార్లు, సంవత్సరంకి ఒకసారి 2 లేకపోతే 2 సంవత్సరాలకు ఒకసారి చేస్తామన్నమాట. ఇది ఏంటంటే మీ ఓన్ బాడీ నుంచే స్టెమ్ సెల్స్ అన్నవి సపరేట్ చేస్తాము. ఇది ఒక 45 minutes procedure. కొంచెం యూఎస్లో, యూకేలో అలా ఉన్న వాళ్ళు రిపీటెడ్గా నేను రాలేను డాక్టర్ జిఎఫ్సికి, పిఆర్పికి అన్న వాళ్ళకి ఈ ప్రొసీజర్ అన్నది చేస్తున్నాం అనమాట. సో ఇవి మన ఓన్ బాడీ నుంచి చేసుకునేవి. ఇవి కాకుండా అవుట్ సైడ్ నుంచి చేసుకునే ప్రొసీజర్స్ కూడా ఉంటాయన్నమాట. అవుట్ సైడ్ నుంచి చేసుకునే ప్రొసీజర్స్ వచ్చేసరికి ఏంటి అంటే ఇదేంటి ఎల్ఈడి లైట్ థెరపీ, అంటే లేజర్ లైట్ థెరపీ అనమాట. ఈ లేజర్ లైట్ థెరపీ అంటే ఏంటి అంటే ఇప్పుడు మనకి నార్మల్గా వెంట్రుకలు తగ్గడం కోసం బాడీ హెయిర్ రిడక్షన్ అన్నది ఒకటి చేస్తాం కదా, అలాగే హెయిర్ పెరగడం కోసం కూడా ఒక వేవ్ లెంత్ లైట్ అన్నది యూజ్ అవుతుంది అనమాట. సో ఈ లేజర్ లైట్ వల్ల హెయిర్ గ్రోత్ దగ్గర స్టిమ్యులేషన్ జరుగుతుంది అనమాట. అలా హెయిర్ అన్నది పెరుగుతుంది. సో లేజర్ థెరపీస్, ఇంకా ఇంకా అవుట్ సైడ్ నుంచి కూడా స్టిమ్యులేషన్ థెరపీస్ వచ్చాయి. లైక్ థ్రెడ్స్, బాగా లావుగా ఉన్న వాళ్ళకైతే ఇంకా ఏం చేస్తామంటే లైపోసక్షన్ లాంటిది కొంచెం చేసి అందులోంచి ఫ్యాట్ ఏదైతే ఉంటుందో ఆ ఫ్యాట్ని సపరేట్ చేస్తాం. ఆ ఫ్యాట్ని సపరేట్ చేసి అవి కూడా ఇంజెక్షన్స్ లాగా ఇస్తామన్నమాట. దీన్ని స్ట్రోమల్ వాస్కులర్ ఫ్రాక్షన్ థెరపీ అంటారు. సో ఇలా పలు రకాలైన అడ్వాన్స్డ్ పేషెంట్ని బట్టి మనం చూస్ చేసుకోవచ్చు, ఏ ఏ ప్రొసీజర్స్ చేసుకోవచ్చు, ఏమి ఎలా చేసుకోవచ్చు అన్నది చూసుకొని చేసుకోవచ్చు. ఏది చేసుకున్నా కానీ బాగా తినాలండి. బాగా తినకపోతే టైంకి ఫ్రూట్స్, టైంకి ఫుడ్ ఇవన్నీ తీసుకొని స్ట్రెస్ తగ్గించుకుంటేనే ఈ ప్రొసీజర్స్ అన్నీ కూడా మనం చేసుకోవడానికి వీలవుతుంది.
డాక్టర్, సైడ్ ఎఫెక్ట్స్ ఏమన్నా ఉంటాయా ఈ ట్రీట్మెంట్స్ తీసుకుంటున్నప్పుడు?
డర్మటాలజిస్ట్ చేసే ప్రొసీజర్స్లో వేట్లలో సైడ్ ఎఫెక్ట్స్ అన్నవి ఉండవండి. మేము మా నార్మ్స్, గైడ్లైన్స్ ఎలా క్రియేట్ చేస్తామంటే there are no side effects for what we do. So ఈ ప్రొసీజర్స్లో అయితే there are no side effects అండి. ఒకటి అంటే ఇంజెక్షన్ చేసినప్పుడు కొంచెం పెయిన్ భరించలేని వాళ్ళకి అది కూడా లోకల్ అనెస్థీషియా స్ప్రేయింగ్ కానీ లేకపోతే క్రీమ్ పెట్టడం లాంటివి చేస్తాము. సో ఒక ప్రొసీజర్స్ అన్నీ కూడా అబ్సల్యూట్లీ పెయిన్లెస్గా ఉంటుందండి. సో సైడ్ ఎఫెక్ట్స్ లాంటివి అయితే డర్మటాలజిస్ట్లను అడగవద్దు, ఎందుకంటే మేము చేసేదే హెయిర్ కాస్మెటిక్గా కాబట్టి. సో అలా పెయిన్ భరించి చేసేలాగా ఏ ప్రొసీజర్ కూడా మేము చేయము.
లాంగ్ రన్లో ఉంటాయా? సిట్టింగ్స్ ఉంటాయి కదా వీటన్నిటికీ?
సిట్టింగ్స్ ఉంటాయండి. ఇదే చెప్పాము కదా, ఏ ట్రీట్మెంట్ కూడా సంవత్సరాలు సంవత్సరాల తరబడి ఇవ్వము. వన్స్ మేము కరెక్ట్ చేశాక మీ డైట్ మోడిఫికేషన్, మీ stress level of management and me blood parameters మీరు ప్రాపర్గా మెయింటైన్ చేస్తే రిజల్ట్స్ అన్నవి డెఫినెట్గా లాస్ట్ అవుతాయండి.
డాక్టర్, ఇప్పుడు చాలా చోట్ల సెలూన్స్ కావచ్చు, పార్లర్స్లో హెయిర్ బ్లాక్ చేయడానికి లేదంటే హెయిర్ డైస్ కూడా వేస్తున్నారు కదా, ఇది కరెక్టేనా, మంచిదేనా?
అసలు హెయిర్ డై వల్ల చాలా స్కిన్ కండిషన్స్ వస్తాయండి. అందులో మోస్ట్ కామన్ కండిషన్ వచ్చేసరికి లైకెన్ ప్లానస్ పిగ్మెంటోసిస్. ఇది అసలు హెయిర్ గురించి మాట్లాడుతున్నారు కాబట్టి చెప్తున్నాను. ఈ కండిషన్ ఒక్కసారి పేషెంట్‌కొస్తే ట్రీట్ చేయడం చాలా కష్టమవుతుందండి. అసలు మార్కెట్‌లో దొరికే డైస్ అన్నీ అలా ఏది పడితే అది అస్సలు వాడకూడదండి. ఒకవేళ మీకు డై వేసుకునే ఇంట్రెస్ట్ ఉంటే, as we all are aging, dye వేసుకునే ఇంట్రెస్ట్ ఉంటే స్పెసిఫికల్లీ డెర్మటాలజిస్ట్ రికమెండ్ చేసిన డైస్ మాత్రమే వాడండి. Because చాలా మందికి ఇప్పుడు నేను 10 మెంబర్స్ డైస్ వేసుకుంటుంటే చూస్తుంటే అందులో ఒక్కరైనా ఖచ్చితంగా ఎఫెక్ట్ అవుతున్నారు. సో, డై అన్నది కొంచెం ప్రిఫరబుల్లీ చూసి కొనుక్కోండి.
మరి కలరింగ్ అనేది బ్లాక్ అవ్వడానికి గ్రే హెయిర్ ఉన్న వాళ్ళు కలరింగ్ కూడా చేయించుకుంటున్నారు.
కలరింగ్ చేపిచ్చుకోవచ్చండి. చెప్పాను కదా! సేఫ్ డైది వాడుకోవచ్చు. అండ్ అది that can be reversed also. Reverse కూడా అవుతుంది. ఈ హెయిర్ డై, I mean, ఈ గ్రేయింగ్ ఆఫ్ హెయిర్ అన్నది if you are like below 30 years. Above 30 years అయితే కొంచెం కష్టం అయిపోతుంది. ఆ గ్రేయింగ్ ఆఫ్ హెయిర్ అన్నది. బిలో 30 ఇయర్స్ ఉంటే డై అన్నది అవసరం లేకుండా న్యాచురల్‌గానే ఈ హెయిర్ గ్రేయింగ్‌ని తగ్గించొచ్చు.
ఈ మధ్య హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ చేయించుకునే వాళ్ళ సంఖ్య కూడా పెరుగుతోంది. అసలు హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ అంటే ఏంటి? అది ఎవరికి అవసరం అవుతుంది?
So, hair transplantation is a procedure అండి. ఇది 4-6 అవర్స్ ప్రొసీజర్ అనమాట. డే కేర్‌గానే జరుగుతుంది. హెయిర్ ట్రాన్స్‌ప్లాంట్ అనేది ఒక పెద్ద ప్రొసీజర్ ఏమీ కాదు. నార్మల్ లోకల్ అనస్థీషియాలోనే చేస్తాము. ఒకప్పుడులాగా ఇది పెద్ద సర్జరీ, చాలా కష్టంగా ఉండేది, చాలా బ్లడ్ పోతుంది, అలా ఏమీ లేదండి. ఇప్పుడు the techniques are very advanced. ఈ అడ్వాన్స్డ్ టెక్నిక్‌లో మోస్ట్ అడ్వాన్స్డ్ టెక్నిక్ వచ్చేసరికి ఇప్పుడు ఎఫ్‌యుఈ మెథడ్ అని ఒక టెక్నిక్ ఉందండి. దాంతో మనం ఇంప్లాంటర్ పెన్‌తో తీసి మళ్ళీ ఇంప్లాంటర్ నీడిల్‌తోటే పిన్ చేస్తామనమాట. So, this is a very advanced technique. ఒక 4-6 అవర్స్‌లో ప్రొసీజర్ అయిపోతుంది కాబట్టి అండ్ కన్వీనియన్స్ ఎక్కువ పెరిగిపోయింది కాబట్టి now more people are opting for hair transplantation, and the procedure is also like very safe. And early balding ఇందాక మీరన్నట్టు 30 ఇయర్స్ వాళ్ళందరికీ చూసేస్తున్నాం కాబట్టి సో, ఈ మధ్య కొంచెం ఎక్కువ మంది చేపిచ్చేసుకుంటున్నారండి. Because it is a very easy procedure.
అంటే అక్కడ ఇంప్లాంట్ చేసే హెయిర్ న్యాచురలేనా లేదంటే అది ఆర్టిఫిషియల్ హెయిర్ ఉంటుందా?
న్యాచురల్ హెయిరే అండి. మనం న్యాచురల్ హెయిరే వెనుక భాగం నుంచి తీసుకొని మనం ముందుకి ట్రాన్స్‌ప్లాంట్ చేస్తామనమాట. So, the hair is completely natural. అసలు మంచి ట్రాన్స్‌ప్లాంట్ సర్జన్ దగ్గరికెళ్తే అది అన్‌న్యాచురల్‌గానే అనిపించదండి. అసలు కొంచెం కూడా డిఫరెన్స్ అనేది తెలీదు. అసలు చాలా బావుంటాయి రిజల్ట్స్ కూడా.
హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ ఎక్కువగా మగవాళ్ళు చేయించుకుంటున్న వాళ్ళే కనిపిస్తున్నారు. లేడీస్కి కూడా చేయొచ్చా? అవసరం పడుతుందా?
లేడీస్ కూడా చేపిచ్చుకుంటున్నారండి. కానీ ఎక్కువ మగ వాళ్ళు చేపిచ్చుకుంటున్నారు. ఇప్పుడు 10 ట్రాన్స్‌ప్లాంట్లు మా క్లినిక్‌లో అబ్బాయిలకవుతుంటే, ఒక ట్రాన్స్‌ప్లాంట్ అమ్మాయికవుతుంది. ఎందుకంటే అమ్మాయిలు గుండు కొట్టించుకోవడానికి అంత ప్రిఫర్ చేయరు కాబట్టి, సో వాళ్ళకి నో షేవ్ మెథడ్ అని ఉంటుందండి. అంటే మేము వాళ్ళకి ట్రాన్స్‌ప్లాంట్ చేసేటప్పుడు వాళ్ళకి గుండు కొట్టకుండా ఆ మధ్యలోనే ఇప్పుడు హెయిర్ టాప్ భాగంలో పోయిందనుకోండి, ఆ టాప్‌లోనే మనము షేవ్ అన్నది చేయకుండా వెనక నుంచి తీసి ముందుకి ట్రాన్స్‌ప్లాంట్ చేస్తున్నామనమాట. సో, ఈ మధ్య కొంచెం అమ్మాయిలు కూడా ట్రాన్స్‌ప్లాంట్ చేపించుకుంటున్నారండి. ఇంకా కొంచెం అందరికీ తెలుస్తూ ఉంటే ఫీమేల్స్ కూడా ప్రిఫర్ చేస్తారు. అంటే అలా షేవ్ లేదు, అలా గుండు లాంటిది ఏమీ లేదండి పర్వాలేదు అని అనుకుంటే ఇంకా ఫీమేల్స్ కూడా ప్రిఫర్ చేపించి ట్రాన్స్‌ప్లాంట్ చేపించుకుంటారు.
న్యాచురల్ హెయిరే కదా?
న్యాచురల్ హెయిర్ అండి. Completely natural hair and within 6 months you will find the results. చాలా అద్భుతమైన రిజల్ట్స్ చూపిస్తది ట్రాన్స్‌ప్లాంట్ అనేది.
అంటే ఇలా లాంగ్ కూడా పెరుగుతుందా హెయిర్ తర్వాత?
అంత కంప్లీట్‌లీ నార్మల్ ఉంటదండి. దాన్ని మీరు హెయిర్ కట్ చేసుకోవచ్చు. హెయిర్ ఇంకా అబ్సల్యూట్‌లీ నార్మల్ అండి. ఇంతకు ముందుకు మిగతా హెయిర్ అంతా ఎలా ఉంటుందో అలాగే. ట్రాన్స్‌ప్లాంట్ చేపించుకున్నాక కూడా గుండు కొట్టించుకోవచ్చు. ఇంకా అదంతా నార్మలే అండి. ఏమి పెద్ద డిఫరెన్స్ ఏమి కనిపించదు.
ఎందుకంటే గర్ల్స్కి ఉండే రిక్వైర్మెంట్స్ ఇవే కదా, లాంగ్ హెయిర్ అనేది. అందుకే నేను అంత పర్టికులర్గా ఆ క్వశ్చన్ అడుగుతున్నాను.
ఏం కాదండి. Normal. Absolutely normal.
Thank you doctor. Hair transplantation గురించి, హెయిర్ ఫాల్ గురించి చాలా మంచి డీటెయిల్స్ చెప్పారు. Thank you so much.
Thank you అండి.